When Jesus said, I am the way, the truth, and the life. What did he mean by the word truth? The opposite of truth is lie. What he meant was, there is no lie in me. I am not pretending. I am not acting out something on the outside which I am not inside. లోపల లేకుండా బయటకి ఏదో నేను నటించడానికి ప్రయత్నం చేయట్లేదు ట్రూత్ మీన్స్ రియాలిటీ సత్యము అంటే వాస్తవికం ఐ ఐఎమ్ రియల్ నేను వాస్తవాన్ని క్రిస్టియన్స్ మస్ట్ బి రియల్ క్రైస్తవులు వాస్తవంగా ఉండాలి యు మస్ట్ అపియర్ టు బి ఆన్ ది అవుట్ సైడ్ వాట్ యు ఆర్ జెన్యున్లీ ఇన్ సైడ్ నిజంగా లోపల ఎలా ఉన్నావో బయటకు కూడా అలానే కనపడాలి నా ఇన్ ద బిగినింగ్ దట్స్ నాట్ ట్రూ

ఇతరులు ఏదైతే అంగీకరిస్తారో దాని ప్రకారం చేయమని చెప్తుంది క్రైస్ట్ కేమ్ టు చేంజ్ క్రీస్తు మన మన అంతరంగంలో వచ్చాడు అండ్ వెన్ ఇస్ ద డెస్టినేషన్ ఫర్ గురించి దేవుడు ప్రణాళిక వేసిన మన గమ్యస్థానం కూడా అదే అని మనం చూసినప్పుడు దట్ దట్ ఎవ్రీథింగ్ టు టు టేక్ డెస్టినేషన్ ఆ స్థానానికి మనల్ని తీసుకెళ్ళటానికి

events and circumstances and things that happen around us are planned by god to bring us to that goal. where we become like christ. so god's very serious about this. he's determined. to bring us there. At any cost. And if we also cooperate with him, we'll get there pretty quickly. But if we don't cooperate with him and he has to drag us, he's certainly not going to drag us. Because God respects a man's free will. In the man's

going to an eternal hell separated from god and god doesn't stop them if they want to go there they are welcome to go there why is that even though god knows that's so terrible for them

క్రీస్తుని మన సొంత రక్షకునిగా మనము స్వీకరించినప్పటికీ అండ్ ద హోలీ స్పిరిట్ హస్ కమ్ ఇన్ హి స్టిల్ రిస్పెక్ట్స్ అవర్ ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్ పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చినప్పటికీ ఎంచుకునే స్వాతంత్రాన్ని ఆయన మనకి ఇస్తాడు దాన్ని గౌరవిస్తాడు హి టెల్స్ us if వాంట్ టు రీచ్ దిస్ డెస్టినేషన్ ఆఫ్ బికమింగ్ లైక్ like Christ you're welcome క్రీస్తు స్వారూప్యంలో మార్చబట్టమనే గమ్యస్థానాన్ని మీరు ఎంచుకున్నట్లయితే మీరు రావచ్చు అని దేవుడు చెప్తాడు But if you don't want to reach there, I'm not going to force you. And that's the reason why millions of born again believers do not seem to grow spiritually into the likeness of Christ. Even 20, 30 years after they are born again, they are selfish, they are proud, they are jealous. They are angry, they are bitter. There is hardly any difference between these so called born again Christians and those who are atheists. Sometimes those atheists behave much better. తిరిగి జన్మించాము అని చెప్పుకుండే ఈ క్రైస్తవులకి నాస్తికులకి మధ్య పెద్ద వ్యత్యాసం లేదు కొన్నిసార్లు నాస్తికులే చాలా బాగా ప్రవర్తిస్తుంటారు వాట్ ఈస్ ద రీజన్ దానికి కారణం ఏంటి వన్ రీజన్ కుడ్ బి దీస్ పీపుల్ హావ్ ప్రాబబ్లీ నాట్ జెన్యూన్లీ బీన్ బోర్న్ అగైన్ ఒక కారణం ఏంటంటే బహుశా వీళ్ళు అసలు నిజంగా తిరిగి జన్మించ పోవచ్చు దే ప్రాబబ్లీ హావ్ జస్ట్ గాన్ త్రూ ఎ ఫార్ములా బహుశా వాళ్ళు ఏదో ఒక Taught them by some preacher to say these magic words Lord Jesus, come into my heart like some type of mantra which they thought would change them. There was no sincerity in their heart, there was no repentance, there was no turning from sin. వాళ్ళు అనుకున్నారు ఆ విధంగా మార్చబడతామేమో అని కానీ వాళ్ళ హృదయం యదార్థత లేదు మారు మనసు లేదు పశ్చాత్తాపం లేదు పాపం నుండి తిరగటం అనేది లేదు దే వాజ్ నో రికగ్నిషన్ ఆఫ్ వాట్ క్రైస్ట్ హడ్ డన్ ఫర్ దెం ద ప్రైస్ హి హడ్ పేడ్ ఫర్ దెం యేసుక్రీస్తు ప్రభువు వారి కోసం ఏదైతే చేసాడో వాళ్ళు గుర్తించట్లేదు ఎంత వెల చెల్లించాడో వాళ్ళు గుర్తించట్లేదు అండ్ సో దే రెస్పాండ్ కాబట్టి వాళ్ళు ఏదో స్పందిస్తారు ఇన్ ఎ సెల్ఫిష్ వే బికాజ్ దే వాంట్ టు గో టు హెవెన్ స్వార్థపూరితంగా స్పందిస్తారు ఎందుకంటే వాళ్ళు పరలోకం వెళ్ళాలి దే ఆర్ థ్రెటెన్డ్ దే విల్ గో టు హెల్ ఇఫ్ యు డోంట్ బిలీవ్ అండ్ సో దే బిలీవ్ మేరే నమ్మకపోతే నరకానికి వెళ్తారని వాళ్ళని భయపెడతారు కాబట్టి వాళ్ళు అమ్ముతారు దట్స్ వన్ కేటగరీ ఆఫ్ పర్సన్స్ అదర్ ఇస్ దోస్ హూ మే హావ్ బీన్ జెన్యూన్లీ Born again వాళ్ళు ఒక రకమైన వ్యక్తులు ఇంకో రకమైన వ్యక్తులు అలా ఉంటారంటే వాళ్ళు యథార్థంగానే తిరిగి జన్మించొచ్చు బట్ యు నాట్ అండర్‌స్టూడ్ దట్ గాడ్ హస్ మేడ్ ప్రొవిజన్

మనము బల్బుల వంటి వాళ్ళము ఇట్స్ ఓన్లీ వెన్ ది ఎలక్ట్రిసిటీ ఫ్లోస్ ఇన్ టు ద బల్బ్ ద లైట్ బర్న్స్ విద్యుత్ శక్తి అనేది బల్బులోకి ప్రవహించినప్పుడే బల్బు వెలుగుతుంది అదర్వైస్ ఇట్ హాస్ ద కెపాసిటీ టు బర్న్ బట్ ఇట్ డజంట్ బర్న్ లేనట్లయితే దానికి వెలిగే సామర్థ్యం ఉంటుంది కానీ వెలగలేదు God's desire is that we open our being. He's not telling us to burn on our own. దేవుని యొక్క కోరిక ఏంటంటే మన హృదయాలను ఆయన కోసం తెరవాలని అంతే కానీ మనంతటి మనమే వెలగాలని దేవుడు కోరుకోవట్లేదు No, he knows we can't do it. He's telling us to open our beings to his power. The power of his Holy Spirit. The Christian life is really very simple. It's actually very exciting. Because he doesn't expect us to do anything on our own. ఎందుకంటే మన సొంతగా మనం ఏదైనా చేయాలని ఆయన ఆశించట్లేదు ఓపెన్ యువర్ బీయింగ్ గాడ్ సెస్ టు ద పవర్ ఆఫ్ మై హోలీ స్పిరిట్ దేవుడు ఏం చెప్తున్నా నా పరిశుద్ధాత్మ యొక్క శక్తి కోసం మీ హృదయాలను తెరవండి అండ్ ఐ విల్ చేంజ్ యు ద రెస్పాన్సిబిలిటీ టు చేంజ్ us ఇస్ గాడ్స్ నేను మిమ్మల్ని మారుస్తాను మనల్ని మార్చే బాధ్యత దేవునిది ద డెస్టినేషన్ డిటర్మిన్ ఇస్ బై హిమ్ మనం ఏ గమ్యస్థానానికి చేరాలో నిర్ణయించింది ఆయన అండ్ హి వర్క్స్ థింగ్స్ ఇన్ आवर సర్కంస్టాన్సెస్

మార్చబడటానికి మనం సిద్ధంగా ఉన్నట్లయితే ఇది ఎంతో అద్భుతమైన సందేశం కదా ఇట్ టేక్స్ రెస్పాన్సిబిలిటీ ఆఫ్ అస్ కంప్లీట్లీ టు బి ట్రాన్స్ఫార్మ్ ఆల్ వి నీడ్ టు డు ఇస్ టు బి విల్లింగ్ ఇది ఏం చేస్తుంది మనం మార్చబడటానికి మార్చబడాలి అనే బాధ్యత మన నుండి తీసివేసి కేవలం మనం సిద్ధపడి ఉంటే చాలు అని తెలియజేస్తుంది ఆర్ యు విల్లింగ్ నీవు ఇష్టపడుతున్నావా ఇట్స్ ఆల్ గాడ్ వాంట్స్ ఫ్రమ్ యు దేవుడు నీ అద్దరి నుండి కోరుకునేది అదే టెల్ హిమ్ దట్ అదే ఆయనకి చెప్పు గాడ్ బ్లెస్ యు దేవుడు మిమ్మల్ని ఆశ్రవించుగా